सिंघ في तुरंत ఉంది సో మీరందరూ నా విజయం సాధ్యమని మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత అనిపించింది అందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి మొట్టమొదటిగా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ప్రజాగలంలో ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేశారు అది ఇక్కడ మీకు అందరికీ ఒకసారి మేము కూడా ఇక్కడ అందరికీ అది రిలీజ్ చేయడం జరిగింది ప్రెస్ అంతా ఒక్కసారి చూడండి నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డిఏ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారి ఆశీసులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మీ అందరూ మీ అపూర్వమైన పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి వేసి గెలిపించగలరని మిమ్మల్ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు తెలుగుదేశం ప్రభుత్వం అంటే ప్రజా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం సామాన్యుల ప్రభుత్వం అది మీ ప్రభుత్వం మన ప్రభుత్వం మనకి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే సమ పాలలో సంక్షేమము అభివృద్ధి రెండు చేయగల సమర్థవంత నాయకులు కాబట్టి మనం ఆయన్ని తప్పకుండా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను నేను ఈరోజు ఇక్కడికి ఇంతమంది ఇంతమంది మీ అందరిలో ఇందుకూరుపాటు ప్రజల సమక్షంలో ఇలా మాట్లాడగలుగుతున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు ఒక స్త్రీకి అరవై రెండు సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడికి పంపించారు కోవూరు నియోజకవర్గ మహిళలైతేనేమి యువకులైతేనేమి అన్నదమ్ములైతేనేమి నన్ను ఒక అక్క చెల్లిలాగా ఒక అమ్మలాగా ఆదరించి ఇప్పటి వరకు అయిన క్యాంపెయినింగ్ లో అవి ఎన్నికల ప్రచారంలా కాకుండా విజయోత్సవ సభల్లాగా ప్రతి దగ్గర ఇలాగే మీ ఆదర అభిమానాలు చూసి నేను సంతోషపడిపోతున్నాను తట్టుకోలేకపోతున్నాను ఎందుకంటే ఇంత అభిమానం చూపిస్తున్న మీ అందరికీ కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అయి నా మీ రుణం నేను తీర్చుకోవాలని ఎలాగైనా సరే మీ అందరికీ సేవ చేయాలని రోజు రోజుకి నాకు మీ పట్ల విపరీతమైన ప్రేమ పెరిగిపోతుంది కాబట్టి నేను మీ అందరికీ తెలుసు నేను రాజకీయ నాయకురాల్ని కాదు కాబట్టి ఉపన్యాసాలు మాట్లాడలేను వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను నేను సేవ మీకు సేవ చేయడానికి మీలో ఒకరిగా మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో అది చేసి పెట్టడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చిన మీ సేవకురాల్ని కాబట్టి మీ అందరికీ మాటిస్తున్నాను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎటువంటి సమస్యలున్నా అన్నీ తప్పకుండా తీరుస్తానని ఎంతోమంది నేను ఎమ్మెల్యే టికెట్ నాకు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన రోజు నుంచి ఈ నిమిషం వరకు అంటే పది నిమిషాల వరకు కూడా ఎంతో మంది వచ్చి పార్టీలో చేరుతున్నారు ఎంతోమంది నాకు అండగా నిలబడ్డారు ఆఖరాకి ఎవరు నిలబడ్డా వాళ్ళు డబ్బుతో అవతల వాళ్ళు కొలవానం చేస్తున్నారే గాని వాళ్ళ అభిమానాన్ని చూడలేకపోతున్నారు కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎంతో చైతన్యవంతులని చెప్తూనే మీ అభిమానం మీద దెబ్బ కొడుతున్నట్టు డబ్బులకు అమ్ముడుపోతున్నారని మాట్లాడుతున్నారు కానీ మీ అభిమానం వెలకట్టలేనిది ఆకరాకి ఆఖరాకి నన్ను తన సొంత చెల్లెల్లాగా చూసుకున్న పోలంరెడ్డి సీనన్న నాకు అండుగున్నారు అదే దినేష్ నా బిడ్డలాగా ప్రతిరోజు నాతో ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం నాతో తిరుగుతున్నాడు తను ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి నాకు తెలియకపోతే ఇదక్క అని చెప్పి నాకు నేర్పిస్తున్నాడు నిజంగా వాళ్ళని కూడా వదలకుండా వాళ్ళని వాళ్ళ మీద కూడా అవాకులు చవాకులు పేలుతున్నారు అవతల వాళ్ళు ఇవన్నీ తప్పు ఇదంతా నా మీద మీరు చూపిస్తున్న అభిమానానికి నిదర్శనం దానికి నేను అందరికి ఎప్పుడు ఎల్ల వేళలా రుణపడి ఉంటానని మీకు అందరికీ మరోసారి మాటిస్తున్నాను భవిష్యత్తు గ్యారంటీ అనే దాంతో ఎన్నో పథకాలు ఇచ్చారు వాటన్నిటి గురించి ఇప్పుడు కొత్త మేనిఫెస్టో గురించి కూడా దినేష్ చెప్తాడు నేను మీ ఊర్లో సమస్యలు మాట్లాడి ముగిస్తాను లేక చాలా ఇబ్బంది పడుతున్నారు మనం అధికారంలోకి వచ్చాక పరిశుభ్రమైన కొత్త పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీళ్లు అందిస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము ఈ గ్రామంలో చిన్న పిల్లలు చదువుకోవడానికి మూడో తరగతి నుండి ఇతర గ్రామాలకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది మనం అధికారంలోకి రాగానే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు హైయర్ ఎడ్యుకేషన్ ఇక్కడే పాఠశాలలు నిర్మించుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను గ్రామంలో సరైన రోడ్లు డ్రైనేజీలు లేక ఇబ్బంది పడుతున్నారు అని విన్నాను హరిజనవాడ అరుంధతి వాడ గమల్ల పాలెం పాలెం ప్రజలకు సీసీ రోడ్లు మరియు డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇళ్ల ఇళ్ల నిర్మాణం చేపట్టాలే చేపట్టేలా చేస్తానని కూడా మాట ఇస్తున్నాను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనకి చెప్పి ఉన్నారు ప్రస్తుతం ఒక సెంటు భూమి ఇస్తుంటే ఇల్లు లేని నిరుపేదలకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు అత్యంత నాణ్యమైన మెటీరియల్ తో ఇల్లు కూడా కట్టించి ఇవ్వబోతున్నారు హరిజన వాళ్ళ ప్రజలు శ్మశాన వాటిక వెళ్లడానికి సిసి రోడ్ నిర్మాణానికి కూడా కృషి చేస్తానని మీకందరికీ మాట ఇస్తున్నాను అదేవిధంగా కాలువ గట్టు పల్లెపాలెం ప్రజలకి తాగునీటి కోసం ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మాణానికి కృషి చేస్తాను గత వైసీపీ ప్రభుత్వంలో రేషన్ కార్డులు డిలీట్ చేసి పేద ప్రజల పెన్షన్ కూడా తొలగించారు అవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా అందరికీ అందేలా చేస్తానని మీకు మాట ఇస్తున్నాను చోట బ్రిడ్జ్లు కట్టించి డొంకలు చేపట్టేలా కృషి చేస్తాను ముస్లిం మైనార్టీల మసీదులకు అలాగే క్రిస్టియన్ మైనార్టీల చర్చిలకు అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేపిస్తానని చెప్పి మీకందరికి సబ్స్క్రైబ్ మై ఛానల్